YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మొక్కల్లో తిరగాలనిపించి తిరుగుతూ ఉంటే చూపించాలనిపించింది. యాక్చువల్గానే అందరూ నవరాత్రుల్లో అంత అందమైన డెకరేషన్స్ చూపిస్తారు, మీ radhammaకు మాత్రం టైం సరిపోవటం లేదు. అసలు పందిళ్ళండి మన ఇక్కడి నుంచి మొదలుపెట్టి మన లోపల గుమ్మం అంతా వేయటం ఒక ఎత్తు, ఆ బయట కూడా వేస్తారండి ఈసారి. ఈసారి కాదు, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి బయట కూడా వేస్తున్నాం. మా పిల్లలు ఎగ్గొట్టేసి అమ్మ లైటింగ్ పెట్టించేద్దాం రోడ్డు మీద అంతానే, పందిరి వద్దంటే డాక్టర్ గారు ఒప్పుకోలేదు, పందిర్లే అందం అని చెప్పేసి పచ్చగా ఉన్నప్పుడు చూపిస్తే అసలు చాలా అందంగా. ఇంటికైతే ఇదిగో ఇలా సీరియల్ సెట్స్ అన్ని లైటింగ్స్ పెట్టారండి. ఆ నైట్ టైం చూడాలంటే మన వీధి అందమంతా, మన వీధిలో దసరా నవరాత్రులన్నీ చాలా చక్కగా కనిపించినాయి. మనకి యాగశాల కూడా చాలా అందంగా డెకరేట్ చేసాం. నవరాత్రుల్లో ఎలా గడిపాను, మన ఇల్లు ఎలా ఉంది చూపించాలనుకుని చూపించలేకపోయినా రెండు మాటలు చెప్పేసి మేము ముందుకు వచ్చేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా వచ్చాను. పనిలో పని గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఒకసారి మన మెయిన్ ఛానల్లో ఇవి నేను పాతిన వీడియో విడదీసి ఒక కుండి పాతిన మొక్కలన్నీ ఇదిగో ఈ 6 మొక్కల కింద ఇలా తయారైన ఇంత బాగా పెరిగినాయండి. ఇవి కూడా చూపించేద్దాం అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. మనం ఎంత చేసినా అండి గార్డెన్ ఎక్కడో అక్కడ పసుపు వీడియో కూడా చేశాను కదా, పసుపు కూడా ఇలా వచ్చింది. ఒకసారి ఇల్లు గార్డెన్ అంతా చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చినాయి ఇవన్నీని. నేను మధ్య మధ్యలో ఒక్కొక్క కొమ్ము తీసుకుని రాసుకుంటున్నాను. ఫేస్ వరకు కొంచెం కేర్ తీసుకోవాలనిపించి ఇవన్నీ చూసారా ఎంత బాగున్నాయి. నేను కూడా రావటం చాలా రోజులు అయిపోతుంది. ఈ సందర్భంగా నా గాజులు నాకే కనిపిస్తుంటే ఒక మాట చెప్పాలనిపిస్తుంది. గాజులండి నాకు ఈ మధ్య కొంచెం కొత్త ఫీలింగ్ వచ్చింది. మట్టి గాజులు ఎక్కువ ఇక్కడ నుంచి ఇక్కడికి వేసుకోవడానికి ట్రై చేద్దామండి. నేను చాలా ఇష్టం నాకు bangles అంటేనే. వేసుకుంటాను, మ్యాచింగ్స్ పర్పస్ వేసుకుంటాను, తీసేస్తాను, వేసుకుంటాను, నేను వేసుకోకుండా ఉండను. కానీ నైట్ అయ్యేసరికి గల్ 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 మని చప్పుడు ఒకటి ప్లస్ బరువుగా అనిపిస్తూ ఉంటే నాకు, అందుకని కొంత తీసేసేదాన్ని. ఈ మధ్య సడన్గా ఒక ఫీల్లా వచ్చింది. నిండుగా ఉన్నప్పుడు మనకి ఏదో ఒక ఇంటికి సౌభాగ్యంలాగా గుమ్మాలకి పసుపు రాయటం ఎలాగో ముత్తైదువులకి గాజులు అలాగేమో అన్న ఫీలింగ్ వచ్చింది. నేను ఫీల్ అవుతున్నానేమో అనుకుని మళ్ళీ తీసేసి అక్కడ పెడితే మళ్ళీ నాకు కొంచెం నెగిటివ్గా అనిపించింది. మళ్ళీ వేసుకున్నప్పుడు అదే ఫీలింగ్ వచ్చింది. ఎందుకో అమ్మవారు అలా కల్పించారేమో అని అనిపించి నాతో పాటు నాలాంటి వాళ్ళు అమ్మవారి భక్తులు ఎవరైనా ఉంటే పాటిస్తారేమో, నాకు అవసరం లేదు ఇక్కడ నుంచి ఇక్కడికి బంగారం గాజులు ఉన్నాయి, మట్టి గాజులైనా ఏ గాజులైనా ఒకటే అని అనుకోకండి. నాకు కూడా బంగారం గాజులు ఉన్నా కూడా బంగారం గాజులు అన్నీ తీసేసి వేసుకోవాలనిపించి కొత్తగా ఇవి వేసుకుంటున్నాను నేను. ఇవి వేసుకుంటుంటే ఎందుకో అమ్మకు నచ్చుతుందేమో అని అనిపించింది. ఒకవేళ నాకు బంగారం గాజులు ఎక్కువ ఉన్నాయి ఓ 10 లక్షలు అని అనుకుంటే మీరు బంగారం గాజులు వేసుకోకుండా 10 లక్షలు పెట్టి ఓ 2 డైమండ్ గాజులు వేసేసుకుని మిగిలినవన్నీ మట్టి గాజులు వేసేసుకోండి. అమ్మకి ఇష్టం అండి. మనం చేసే పనులన్నీ మన భర్తకి ఆయుష్ని పెంచుతూ ఉంటాయి అంటారు కదా. తాళి తీయకండి, తాళి చాలా మంది తీసేసి మన యాంకర్స్ సీరియల్ సినిమాల్లో వాళ్ళ లైఫ్ని పక్కన పెట్టేద్దాం. మనం సమాజాన్ని ఉద్ధరించడానికి మన పిల్లలకి మార్గదర్శకులుగా మనం ఉండాలి అంటే అస్సలు ప్రాణం పోయిన తాళి నాకు సర్జరీ అప్పుడు తీస్తుంటే ఒప్పుకోలేదండి. తప్పక తీసి నాకు మెలకు వచ్చే టైంకి నా మెల్ల వేస్తారు మా డాక్టర్ గారు. రాగానే ఫస్ట్ ఇదే అడుగుతుందండి, తాళి ఎక్కడుందని అడుగుతుంది అని ఆయనకు ఆయన ఫీల్ అయి పట్టుకొచ్చేసారు. బొట్టు, తాళి, గాజులు ఇవన్నీ సుమంగళి ద్రవ్యాలండి. మనం గౌరీ పూజ చేసుకుంటూ గౌరీమాతని ప్రసన్నం చేసుకుంటూ నిత్య సుమంగళిగా బ్రతకాలి అంటే కొన్ని అమ్మవారు పెట్టినవి మనం పాటించాలేమో. గాజులకైతే నేను బాగా ఫీల్ అయ్యాను. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ మన తర్వాత తరాలకి ఇద్దామండి. ఇవి తప్పుడు పనులు ఏం కాదు. జీన్స్ వేసుకున్న వేసుకుంటుందండి నా ఫ్రెండ్, బెంగళూరులో ఉంటుంది, యూఎస్లో తిరిగింది, తన పిల్లలు ఇద్దరు యూఎస్లో పుట్టారు. బట్ తనకి సెంటిమెంట్, చక్కగా గాజులు మట్టి గాజులు చక్కగా వేసేసుకుంటుంది. వాళ్ళ పిల్ల గొడవ చేస్తుంది, మమ్మీ అందరు ఇలా వేసుకోరు మమ్మీ అని. అందరూ వేసుకోకపోతే నేను ఇలా వేసుకుంటాను, నన్ను చూసి ఎవరైనా వేసుకుంటారేమో అంటుంది మా ఫ్రెండ్. సో నేను గర్వంగా ఫీల్ అవుతూ గర్వంగా చెప్తున్నాను, వేసుకుందాం, ఇవన్నీ పాటిద్దామని చెప్పేసి మనసుకు అనిపించినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పసుపు, కళ్ళకి పసుపు ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. వీడియో ఎలా వస్తుందో తెలియదు కానీ నా వాయిస్ని కొంచెం ఇదిగా తీసుకోండి, ఇందులో మ్యాటర్ ఇంపార్టెంట్ అని తెలియజేస్తున్నాను నేను. యాక్చువల్గా నాకు ఒక కమెంట్ స్టార్టింగ్లో ఒకరెవరో పెట్టారండి. ఆవిడకి సమాధానం చెప్పాలని అప్పటి నుంచి అనుకున్నా, కొంచెం లేట్గా చెప్తున్నా కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. పక్కగా గుర్తుంచుకోండి, ప్రతి ఉమెన్ ఎవరైనా సరే సుమంగళిగా ఉండాలి అని అనుకుంటారు కదా. ఆవిడ కమెంట్ ఏంటంటే, ఆవిడ హస్బెండ్ చాలా బాగా ప్రేమగా చూసేవారు. ఆవిడ కూడా ఎంతో పద్ధతిగా పూజలు అవి చాలా జాగ్రత్తగా చేసుకునేది, అమ్మవారినే పట్టుకున్నారంట. అయినప్పటికీ ఆయన సడన్గా డెత్ అయ్యారు, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను పూజలు వదిలేశాను అని చెప్పేసి, అమ్మ నాకు అన్యాయం చేశారమ్మ, అందుకనే నేను చేయట్లేదు, నేను కూడా ఇంత జాగ్రత్తగా ఉండేదాన్ని, అలా అర్ధంతరంగా ఆయన వెళ్ళిపోవడం ఏంటి, అమ్మవారు కాపాడాలి కదా అని అన్నారు. ఒక్కవేళ అటువంటి పరిస్థితులు వచ్చినాయి అనుకో, ఆయన మిమ్మల్ని ఎంతో బాగా చూసారన్నారు కదా, మిమ్మల్ని తిట్టి కూడా ఉంటారు కదండి. ఎప్పుడొకప్పుడు తిట్టకుండా ఉన్నారా? మిమ్మల్ని కష్టపెట్టకుండా ఉన్నారా? ఈరోజు నేను అడుగుతున్నా, నన్ను చాలా బాగా చూస్తారు డాక్టర్ గారు, అలా అని మా ఇద్దరికి గొడవలు లేవని నేను చెప్పనే. మమ్మల్ని ఆదర్శ దంపతులు అంటారు, అదేవిధంగా మేము బాగా కొట్టుకున్న గొడవలు ఉన్న ఈ ఇష్యూస్ కూడా మా దగ్గర ఉంటాయి. సో భార్యాభర్తలు అన్న తర్వాత మీరు ఎప్పుడూ కలిసి ఉండాలనుకుని బాగా ఉన్నంతసేపు ఉండడం ఒక ఎత్తు, కానీ వారు పోయిన తర్వాత నన్ను ఇంత బాగా చూసి ఆయన పోయారని మంచిగా ఎందుకు గుర్తెచ్చుకుంటున్నారు? వారిని మిమ్మల్ని బాధపెట్టిన ఇష్యూస్ ఎందుకు గుర్తెచ్చుకోవట్లేదు? అవును, గట్టిపడండి. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలంటే ఆయన మిమ్మల్ని బాధపెట్టిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే గుర్తు తెచ్చుకుని మీరు మీ కర్తవ్యం ఏంటి, మీ బాధ్యత ఏంటి, మీ పిల్లలు ఎంతవరకు వచ్చారు, స్కూల్ చదువులో ఉన్నారా, లేదంటే కాలేజ్కి వచ్చారా, లేకపోతే జాబ్స్ చేస్తున్నారా, ఒకవేళ ఇవన్నీ దాటేసిన తర్వాత మీకు కష్టం వచ్చిందా, మీరు ఇంకా గమ్యానికి మీరు ఇక్కడ ఉండిపోతాను అనుకుంటున్నారా? అమ్మ దగ్గరికి చేరాలి కదా, మనం ఏమి ఇక్కడ శాశ్వతంగా ఉన్నాం కదా, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం బెంగ పెట్టుకుని ఏడుస్తూ జీవితాన్ని వదిలేసి నేనేం చేయనని ఎందుకు అనుకోవాలి? ఇక్కడ నుంచి సాధన కోసం మిమ్మల్ని అమ్మవారు ఉంచారని ఎందుకు అనుకోకూడదు? చిన్నది జాగ్రత్తగా ఆలోచించి భగవంతుడిని మాత్రం ఎప్పుడూ విడిచిపెట్టకండి అని చెప్పేసి సందర్భంగా తెలియచేస్తున్నా. ఉన్నప్పుడేమో కొట్టుకుని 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 ఉంటారండి, వెళ్ళిపోయిన తర్వాత ఏమో తట్టుకోలేరండి. ఏంటి అది కూడా కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. వెళ్ళిపోయినా బ్రతకాలి, ఎందుకంటే మనం కూడా వెళ్ళిపోతాం. ఆ విషయం గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా బెంగ పెట్టుకోవద్దు, అమ్మను వదలొద్దు, అమ్మ నామం వదలొద్దు. ప్రతిదీ కర్మఫలాలని ఆయుష్ కూడా భగవంతుడు నిర్ణయించిందండి. మనం అనుకుంటేనో మనం బ్రతికేయాలనుకుంటున్నాం, బ్రతకలేము. అమ్మ అనుకున్న అలే మన ఆయుష్ కూడా టైం అన్నీ దైవ నిర్ణయాలు, అవి యాక్సెప్ట్ చేయటం నేర్చుకోండి. ఎప్పుడూ పాజిటివే ప్రతి జీవితంలోనే ఉండదు కదా. అన్ని నెగిటివ్స్ని కూడా మనం ఎందుకు పుట్టాము, ఎందుకు బ్రతుకుతున్నాము అని ఆలోచించుకున్నప్పుడు మన కర్తవ్యం ఖచ్చితంగా భగవంతుడిని పట్టుకోవడం. ఆ భగవంతుడిని వదిలేసి నేను బ్రతుకుతానంటే కుదరదు. సో ప్రేమ ఎక్కువ ఉండొచ్చు, ఆ ప్రేమగా ఉన్న విషయాలు గుర్తెచ్చుకుని ఆనందపడండి. ఒకవేళ తిట్టిని మీరు ఆనందంతో ఇంకా భగవంతుడిని లోకం కనిపించట్లేదు అనుకుంటే తిట్టిన విషయాలు గుర్తెచ్చుకుని పిల్లల కోసం బ్రతకండి. ఏదైనా సరే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. స్ట్రాంగ్గా అయిపోవాల్సిన బాధ్యత మన ప్రతి ఉమెన్ మీద ఉంటుంది. మనం మన తప్పు లేకుండా మనం చేయాల్సినవన్నీ చేసుకుని మంగళసూత్రాలు తీసేయటం, ఇప్పుడు ఆ తీసేసిన వాళ్ళందరూ బాగా బతకట్లేదు అదమ్మా అని అడిగితే నేను దానికి సమాధానం చెప్పలేను, చెప్పను కూడా, ఎందుకు నాకు అవసరం లేదు అలాంటి వాళ్ళ గురించి. మనం మన బాధ్యత వరకు జాగ్రత్తగా చేసుకుని, అయినా మనకి ఆయుష్ని భగవంతుడు ఎక్కడి వరకు ఇచ్చాడో, మన వాళ్ళకి ఎక్కడి వరకు ఇచ్చాడో అంత అమ్మ నిర్ణయాలనుకుని ధైర్యంగా బ్రతుకుతూ మన కర్తవ్యాన్ని పూర్తి చేసుకుని మన బాధ్యతలు నిర్వర్తించుకుని భగవంతుడి వైపు అడుగులు వేసేసుకోవాల్సిన ఆ విషయాన్ని అర్థం చేసుకోండి అని చెప్పేసి ఆవిడకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మాటలు ఎవరికైనా కూడా ఉపయోగపడచ్చు అనే ఉద్దేశంతో నేను తెలియజేస్తున్నానండి. ఎన్నో చెప్పాలనుకుంటా ఉంటాను, కానీ టైం సరిపోవటం లేదు. ఇగో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వదిలేసి ఇలా అయిపోయింది మన గార్డెన్ అంతానే. పనిలో పని కొన్ని విషయాలు ఎప్పటి నుంచో చెప్పాలనుకుని చెప్పలేకపోతున్నాను కదా అనుకుంటూ మేము ముందుకు వచ్చాను. అగో గార్డెన్ కూడా చూసారా, పనిలో పని చూపిస్తున్నాను కానీ ఎలా అయిపోయింది చూసారా. తామరాకులు అన్నింటికి ఏదో తెగులు వచ్చేసింది. తామరాకులు అయితే అసలు బాగాలేదు, తామర పూలు కూడా రావట్లేదు. తీగ చూపించేశాను కదా తామర పూలు బాగా వచ్చేస్తున్నాయని, పువ్వులు ఏవి సరిగ్గా రావట్లేదు. నేను దానికి తోడు 1 మంత్ అయ్యింది అమ్మవారి కోసం నేను అవన్నీ శుభ్రాలు చేసుకోవడం వీటన్నింటిలో పడిపోవడం ఒక ఎత్తు అయితే, ఇంకొక పక్క మా పిల్లలు సరిగా పట్టించుకోరు కదా, ఏవి నేనుంటే చేస్తారు జాగ్రత్తగా. ఇల్లంతా కూడా అండి నేను కొంచెం మళ్ళీ కొంచెం చేంజెస్ చేసుకుని హాల్లో పూల మొక్కలు అదే సారీ క్రోటన్స్ వెరైటీస్ పెట్టుకున్నాను. ప్లస్ ఇండోర్ ప్లాంట్స్ అవి ఇవి చేంజ్ చేశాను. వీలైతే అది కూడా ఒక వీడియో కింద చేస్తాను. మనం ఎప్పుడైనా సరే అంటండి ప్లాస్టిక్ మొక్కలు పెట్టినప్పుడు ప్లాస్టిక్ ఫ్లవర్ వాజులు అవి పెడతాం కదా, అవి పెట్టినప్పుడు నాకు ఏమైందంటే ఒక ఎవరు చెప్తే విన్నాను, ప్లాస్టిక్ ఫ్లవర్స్కి డస్ట్ క్యాచ్ చేసేస్తాయి కదా, అది నెగిటివ్ ఎనర్జీ కింద ఫామ్ అయ్యి అక్కడ నెగిటివ్ ఎక్కడికక్కడ ఈ మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలి. పాడైపోయినాయి ఈ పనికి రానివి అన్నీ దాచుకుంటారు. నేను దాస్తాను, అలాంటి ఫస్ట్ క్యాండిడేట్ నేనే. ఏది పడేనండి. నా కూతురు చిన్నప్పుడు కావాలి కూడా ఇప్పటివరకు దాచాను. మా పాప ఉయ్యాల నెలలప్పుడు మా నాన్నగారు కొన్ని చిన్న ఉయ్యాలు కూడా ఇంకా దాచిపెట్టాను నేను. సో అవన్నీ అంత కరెక్ట్ కాదు, పాడైపోతే మాత్రం ఉంచకండి, తీసేయండి అని చెప్తున్నారు. ఇంకొకటి బట్టలు ఎవరికైనా ఇవ్వచ్చా ఇవ్వకూడదా అన్నది ఒక ఇష్యూ అడిగారు. ఎన్నని దాచేసుకుంటాము, అన్నీ మనం దాచుకోలేము, కొంతవరకు ఇవ్వచ్చు, అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వడంలో తప్పలేదు అని చెప్పేసి తెలియచేస్తున్నాను. ఇంకా మొక్కలే అండి, ఈసారి మొక్కలన్నీ పాడైనాయి. చూస్తూ ఉంటే తిరుగుతుంటే అర్థమవుతుంది. మీకు వీడియో తీయటం కాదు, నేను తిరుగుతూ ఉంటే వీటిలో పనిచేసేయాలనిపిస్తుంది. ఇంకొకటి అండి, పూల మొక్కలు రెగ్యులర్గా చూసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఇండోర్ ప్లాంట్సే తెచ్చుకోండి. ఇవంటే ఎండ తగిలి కొంచెం నీళ్ళు ఎక్కువ కావాల్సిన మొక్కలు, కేనా లిల్లీస్ అంటారు కదా, ఇవన్నీ కలర్స్ వేశాను. రెడ్, ఎల్లో, ఆరెంజ్ అన్ని కలర్స్ ఉన్నాయి. అప్పుడప్పుడు పూలు పూసి మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటాయి. మొండి మొక్కలు కాబట్టి ఇవి వేసుకుని ఇండోర్ ప్లాంట్స్ వేసేస్తే మనకి ఇండోర్ ప్లాంట్స్ మధ్యలో అప్పుడప్పుడు చిన్న కలర్ వచ్చి మనకి ఏదో కలర్ఫుల్గా చిన్న చేంజ్ ఉండాలండి. ఎప్పుడూ ఒకటే చూసినా మనకి బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని చిన్న చేంజ్ అనుకుని ఇది చూసారా, ఇది ఎల్లో, ఈ పక్కన ఇందులో రెడ్ కూడా ఉండాలి. ఇలా ఒకసారి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటున్నాయి ఇవి. సో మొక్కల పెంపకం కూడా చాలా అసలు దాని మీద పడి బతికేయచ్చండి మనం. ఇంకా పారిజాతం మొక్క ఒకటి తెప్పించాలని ఉంది నాకు, వీలు చూసుకుని పారిజాతం ఒకటి తెప్పిస్తాను, తెప్పించాక మీకు చూపిస్తాను. ఇగో మనం సరిగ్గా పెంచట్లేదు, ఇల్లు పట్టించుకోవట్లేదు radhamma అనడానికి తులసి మొక్క చూసారా, హ్యాంగింగ్ పార్ట్, ఇది మొండి మొక్క అండి ఇది. అలాంటిది దీన్ని డామినేట్ చేసి ఇందులో ఇంత తులసి మొక్క పెరిగిందంటే రెండు మొక్కలా ఒకటే ఇంత పెరిగిందంటే మన గార్డెన్ ఏ రేంజ్లో మెయింటెనెన్స్ ఉందో అర్థమవుతుంది. చాలా వరకు నేను హాల్ అంతా మొక్కలు నింపేశాను, అవన్నీ సరదాగా చూపిస్తాను. ఇంకొకటి నేను మొక్కల్లో వంటింట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ నేను చేసిన మార్పులన్నీ చూపించాను. అది ఎందుకునో చిన్న డౌట్ వచ్చి వీడియో ఆపాము. తొందరలో అనేది రిలీజ్ చేసేస్తాను. అందులో వాస్తు టిప్స్ అవి నేను నాకు తెలిసినవి చెప్పాను. నేను చాలా జాగ్రత్తగా చెప్తున్నా. ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కళ్ళు గార్డెన్ ఉంచుకోండి అని ఎలా చెప్తాను, గార్డెన్ కనీసం 4 మొక్కల కన్నా చిన్న ప్లేస్ ఉంచుకోండి అని ఎలా చెప్తానో, అదేవిధంగా వాస్తు కూడా చాలా ఇంపార్టెంట్ అని తెలియజేస్తున్నానండి. దానికి తోడు బీరువా ఎక్కడ పెట్టాలో కూడా నేను చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే మన సిద్ధాంత్ గారు బీరువా పెట్టినప్పుడు బీరువా కని ఒక వేరే ప్లేస్ సేఫ్కి పెట్టారు. కానీ అక్కడ ఉన్నంతకాలం మనకి బాగుండలేదండి. నేను తర్వాత నేను అక్కడ ప్లేస్ బాగాలేదు, సరిపోవట్లేదు అనుకుంటూ చీరలు ఎక్కువ కదా నాకు, వేరే దగ్గర పెట్టుకునేసరికి మారింది, అది నాకు పొజిషన్ మారింది. సో చాలా ఇంపార్టెంట్. దాని ఒక్కదానికోసం ఒక వీడియో చేస్తాను మీకు. అప్పటి వరకు ఇప్పుడు నేను నా గార్డెన్ చూసుకుంటూ నా కళ్ళతో మీ ముందుకొచ్చి ఈ మొక్కల్లో తిరుగుతూ ఉన్న ఈ నిమిషాలన్నీ మీకు కూడా ఆనందాన్ని ఇస్తాయని అనుకుంటూ, పువ్వులేమీ లేకపోయినా గార్డెన్లో ఏం లేకపోయినా నాలుగు కబుర్లు చెప్పేసి మిమ్మల్ని ఆనంద పెట్టాను అని అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. పనిలో పని నా మొక్కలన్నీ చూసేయండి. మీకు మొక్కలు చూపిస్తూనే నేను మాట్లాడుతున్నాను అనుకుంటూ చూపించేస్తున్నాను. సన్నజాజి అండి ఎప్పుడో పోయింది యాక్చువల్గా. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఇక్కడ పూలు పూస్తుంది. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఎక్కడొచ్చిందో ఇప్పుడు దాన్ని మొదలు ఎతకాలి. మనం హోమగుండం వేసినప్పుడు ఆ వేడికి తట్టుకోలేక ఇంత పెద్ద మొక్క పోయిందండి. ఇప్పుడు అది ఎటు నుంచి వెళ్ళిందో అక్కడ పూలు ఉన్నాయి. మధుమాలతి అయితే ఎప్పుడు పూలతో ఉంటుంది, రాధ మనోహరం. దీన్ని పూలు అయిపోయిన వెంటనే వస్తూ ఉంటుంది. అదొక ఎత్తు. దాన్ని అసలు ఈ ప్లాంట్స్ అన్నీ కూడా విడి విడివిడిగా ఒక్కొక్కటి చేసేస్తాను. అప్పటి వరకు చీరల వీడియోలతో మీ ముందుకు వస్తానని చెప్తూ ఇలా మధ్య మధ్యలో నేను తిరిగినవి. ఇంకొకటి చెదల వీడియో ఒకటి తయారు చేశానండి. చెదలు మన ఇంట్లో పట్టేసినప్పుడు అవి మనం ఏ మందు వేస్తే బాగా కంట్రోల్కి వస్తుంది పెస్ట్, నేను వాడుతున్నవన్నీ తీసాను. అది కూడా తొందరలో ఇంకొక వీడియో ద్వారా మీ ముందు తీసుకొస్తానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను మీరు radhamma. Thank you so much.